ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల MLC అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించాలని పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేత అన్నారు. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడారు. శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన bjp ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన bjp ముఖ్య కార్యకర్తల సమావేశంలో పెద్దపల్లి మాజీ ఎంపీ వెంకటేష్ నేత మాట్లాడుతూ bjp అధికారంలోకి వస్తే తప్ప telangana అభివృద్ధి చెందదని ఆయన అన్నారు. కరోనా సమయంలో కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి వ్యాక్సిన్ ఇచ్చి ప్రతి ఒక్కరి ప్రాణాలు కాపాడిన ఘనత మన నరేంద్ర మోడీది అని అన్నారు. అబద్ధపు హామీలతో ప్రజలను తప్పుదోవ పట్టించి ఓట్ల కోసం ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా అధికారంలోకి వచ్చిన congress పార్టీ మళ్లీ పట్టభద్రుల ఓట్ల కోసం, సీట్ల కోసం వస్తుందని ఆయన దుయ్యబట్టారు. congress పార్టీ బలపరిచిన తీన్మార్ మల్లన్న క్వాలిటీ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటో దయచేసి పట్టభద్రులందరూ గమనించాలని ఆయన అన్నారు.
గారి విజయం కోసం, సైదిరెడ్డి గారి విజయం కోసం కష్టపడ్డటువంటి నా తుంగతుర్తి కాషాయపు జెండా సైనికులందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఎందుకంటే వాస్తవం మాట్లాడుకోవాలి. ఈరోజు నల్గొండ నియోజకవర్గం ఒక్కసారి భారతీయ జనతా పార్టీ యొక్క సంస్థాగత నిర్మాణం చూసి ఇరవై ఏడవ తారీఖున జరగబోయేటటువంటి ఖమ్మం, వరంగల్, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఉప ఎన్నిక సందర్భంగా భారతీయ జనతా పార్టీ బలపరుస్తున్నటువంటి నిజాయితీపరుడు, విద్యార్థి దశ నుండి ఏబీవీపీలో పనిచేస్తూ భారతీయ జనతా పార్టీ కోసం ఒక నిబద్ధతతో దాదాపు ఇరవై ఐదు నుండి ముప్పై సంవత్సరాలు పట్టుదలతో పనిచేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించాలని ఈరోజు సూర్యాపేట పట్టణంలో ఈ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. కాబట్టి ఈరోజు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ, విద్యార్థులు అవ్వచ్చు, యువకులు అవ్వచ్చు, ఉద్యోగులు అవ్వచ్చు, నిరుద్యోగులు అవ్వచ్చు, అనేక సమస్యలతో ఉన్నటువంటి పట్టభద్రులందరికీ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడిగా, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డిని గెలిపించడానికి మా నాయకులందరినీ, భారతీయ జనతా పార్టీ కుటుంబ నాయకులందరినీ సమన్వయం చేస్తూ ఈ ఉమ్మడి ఉమ్మడి నల్గొండ జిల్లాకి ఇన్ఛార్జిగా వచ్చేసినటువంటి పెద్దపల్లి ఎంపీగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులందరినీ రెండు చేతులెత్తి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దయచేసి ఒక్కసారి ఆలోచించండి. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ పది సంవత్సరాల కాలంలో telangana రాష్ట్రం అన్ని రంగాలలో అభివృద్ధి చెందింది, సంక్షేమంలో కూడా ముందుంది. కరోనా సమయంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పేదవాళ్ళకి ఉచిత వ్యాక్సినేషన్లు ఇచ్చి ప్రాణాలను కాపాడినటువంటి వ్యక్తి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కాబట్టి మొన్నటి పార్లమెంటు ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారినే అభ్యర్థి అనుకొని యువకులందరూ, ఉద్యోగులందరూ, పట్టభద్రులందరూ కూడా ఓటేసినటువంటి అంశాన్ని మరొకసారి మననం చేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఇరవై ఏడో తారీఖున జరిగేటటువంటి పట్టభద్రుల ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ప్రేమేందర్ రెడ్డి గారిని కూడా నరేంద్ర మోడీ గారుగానే భావించి మీ అమూల్యమైనటువంటి ఓటు ప్రేమేందర్ రెడ్డి గారికి వేచి గెలిపించినట్లయితే రేపు నిరుద్యోగ సమస్యలపై, పట్టభద్రుల సమస్యలపై ఒక ప్రశ్నించే గొంతుగా ప్రేమేందర్ రెడ్డి గారు అవుతారనేటటువంటి అంశాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు అబద్ధపు హామీలతో, ఆచరణకు సాధ్యం కాని హామీలతో ప్రజలను మభ్యపెట్టి, ప్రజలను తప్పుదోవ పట్టించి అధికారంలోకి వచ్చినటువంటి congress పార్టీ యువతకి, పట్టుభద్రులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడంలో విఫలమయ్యింది. ఈరోజు ఒక పట్టభద్రులనే కాదు, రైతులకు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానివ్వండి, యువతులకు ఇచ్చినటువంటి హామీలు కానీ అన్నింటిలో కూడా కేవలం ఆరు నెలల్లోనే congress పార్టీ, congress ప్రభుత్వం విఫలమయ్యింది. congress పార్టీ తరఫున పోటీ, congress పార్టీ తరఫున congress మద్దతుతో పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఈరోజు తీన్మార్ మల్లన్న. మరి తీన్మార్ మల్లన్న యొక్క కమిట్మెంట్ ఏంది, క్వాలిటీ ఏంది, క్వాలిఫికేషన్ ఏంది? దయచేసి పట్టభద్రులందరూ కూడా గమనించాలి. ఈరోజు బీఆర్ఎస్ అభ్యర్థి, బీఆర్ఎస్ తరపున పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థిని కూడా దయచేసి గమనించండి. అంతకుముందు ఏ రకమైనటువంటి అభ్యర్థిని గెలిపించారు? ఇందాకే మా వెంకటేశ్వరరావు అన్న చెప్పినట్లు రాజకీయాల్లోకి వాళ్ళ డబ్బుని, వాళ్ళ కేసులని కాపాడుకోవడం కోసం వస్తున్నారు. మరి అలాంటి వ్యక్తులను గెలిపించినట్లయితే, అలాంటి వ్యక్తులను ఓటేసినట్లయితే నిజంగా వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ స్వార్థ ప్రయోజన భద్రుల కోసం పనిచేయరనేటటువంటి అంశాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.